Hi, hello, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఏడు సిస్టరు, ఇంత తెల్లారికి టెర్రస్ మీదకి వెళ్ళి ఏం చేస్తున్నావు, ఈ ఎగిరే పక్షుల్ని ఆ సూర్యుడిని వీడియో తీయడానికి గట్రా వెళ్ళావా ఏటి అనుకుంటున్నారా? నేను అందుకోసం వెళ్ళలేదండి, వేరే పని మీద వెళ్ళాను టెర్రస్ మీదకి. కానీ నేను టెర్రస్ మీదకి వెళ్ళినప్పటికైతే మంచి లొకేషన్ కనిపించింది. అప్పుడే వస్తున్న సూర్యుడు, మంచు, ఆ మంచులో పోతున్న ట్రైను, అక్కడేమో రెండు బర్డ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా చూసి నాకైతే వీడియో తీయాలి అనిపించింది, అందుకే తీసాను. ఇంతకీ నేను టెర్రస్ మీదకి ఎందుకు వెళ్ళానంటే బట్టలు ఆరేయడానికండి. ఆ రోజు పొద్దు పొద్దున్నకే రెండు ట్రిప్పుల బట్టలు వాషింగ్ మిషన్కి వేసాను. అవేమో బాల్కనీలో ఆరేయడానికి ప్లేస్ సరిపోదు కదా, అందుకే టెర్రస్ మీదకి ఆరేయడానికి వచ్చానమాట. నేను టెర్రస్ మీద బట్టలు ఆరేయడానికి వచ్చినప్పటికి ఇలాగ మంచు, ఆ తర్వాత అప్పుడే సూర్యుడు వస్తున్నాడు కదా, ఎంత అందంగా ఉంది కదా లొకేషను. ఇదంతా కనిపించేసరికి నేను వచ్చిన పని మానేసి మిగతాదంతా వీడియో తీసుకొని ఉన్నానమాట. చాలా టైం అయిపోయింది అప్పటికే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్లులాగా ఉంది కదా, అదేమో చంద్రబాబు నాయుడు గారిది ఫామ్ హౌస్ అండి. ఇంతకు ముందు అయితే బాగా కనిపించేది అక్కడ హౌస్, కానీ ఇప్పుడు చెట్లు పెద్దవైపోయి కనిపించట్లేదు. ఇటు పక్క ఈ బిల్డింగ్ ఉంది కదా, అదేమో వెల్లంకి ఫుడ్ ఫ్యాక్టరీ అండి. స్వీట్స్, పచ్చళ్ళు, పొడులు అన్నీ ఇక్కడే తయారు చేసి వెల్లంకి స్వీట్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి సప్లై చేస్తారు. చాలా రోజులకి టెర్రస్ మీదకి వచ్చాను కదా, ఇదంతా ఒకసారి మీకు చెప్పాలనిపించింది. అంటే మా ఇల్లు ఇక్కడ ఉంది, చంద్రబాబు నాయుడు గారు గెస్ట్ హౌస్ పక్కన, వెల్లంకి ఫుడ్ ఫ్యాక్టరీ పక్కనే మా ఇల్లు అని ఒకసారి చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను అనమాట. ఇంక నేను టెర్రస్ మీద నుంచి కిందకు వచ్చేసరికి మా పిల్లలేమో పెద్ద చదివేసినట్టు బుక్కులు తీస్తారు. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఒక్కళ్ళు కూడా స్నానం చేయలేదు, బ్రష్లు కూడా చేసుకోలేదు. రోజు తెల్లారు లేచిన తర్వాత వీళ్ళతోటి నేనైతే ఎంత అరుస్తానో నాకే తెలుసండి. టైం ఏమో సెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంకిద్దరు వాటలు వేసుకుంటున్నారు, నువ్వు ఫస్ట్ వెళ్ళు స్నానానికి అంటే నువ్వు ఫస్ట్ వెళ్ళు అని. ఇంకెలాగో మీరు చేసుకోండిరా, నాకైతే సంబంధం లేదు, నా పని నేను చేసుకుంటాను అని చెప్పి వంట అయితే చేస్తున్నాను లంచ్ బాక్సులకి. ఆ రోజు ఎలాగో లేట్ అయిపోయింది కదా, ఇంక పప్పు కూరలు అవన్నీ చెయ్యాలంటే చాలా టైం పడుతుంది అని చెప్పి నేనేమో సింపుల్గా ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. కళాయిలో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కూరగాయ ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే క్యారెట్, క్యాప్సికము, బీన్స్ వేసుకున్నాను. క్యాబేజీ లేదండి, క్యాబేజీ ఉంటే ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ వస్తుంది, ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి మూత పెట్టి లైట్గా వేగనివ్వాలండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా మనము కూరగాయ ముక్కలు కానీ ఆనియన్స్ ముక్కలు కానీ బాగా వేపనవసరం లేదు, హాఫ్ బాయిల్డ్ లాగా అయితే సరిపోద్ది. ఈ కూరగాయ ముక్కలన్నీ వేగిన తర్వాత అవి కొంచెం పక్కకు జరిపి కొంచెం ఆయిల్ పోసుకొని ఎగ్స్ కొట్టి వేసుకోవాలండి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఐదు ఎగ్స్ వేసాను, ఎందుకంటే మాకు లంచ్ బాక్సులకు కదా కొంచెం ఎక్కువ వేసే తీసుకెళ్తాము. అందులోనూ నేను చేసిన ఎగ్ రైస్ అయితే మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా ఇష్టము. తను ముందే చెప్తుంది అనమాట, అమ్మ నువ్వు ఈరోజు ఎగ్ రైస్ చేస్తే కొంచెం ఎక్కువే పెట్టు, లేకపోతే మళ్ళీ అందరూ అడుగుతారు నాకు ఉండదు అని చెప్తుంది. అందుకే కొంచెం ఎక్కువే చేస్తాను. నేను కూడా ఇంకా లంచ్ బాక్స్ తీసుకెళ్తాను కదా స్కూల్కి, అక్కడ మాకు కూడా ఎక్కువే అవసరం కదా, అందుకే ఇంకెక్కువే చేశాను అనమాట. ఎగ్స్ కొట్టి వేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారము అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మన ఎగ్ పొరుటులాగా చేసుకోవాలి. అలా ఫ్రై చేసిన తర్వాత ఈ కూరగాయ ముక్కలు, ఈ ఎగ్ పొరుటు మొత్తం కలిపేసుకొని మనము ఎంత రైస్ వేయాలనుకుంటున్నామో అంత రైస్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు కూడా ఎగ్ రైస్ చేయాలంటే ఇలాగే చేస్తాను. అస్సలు సాసులు కానీ ఇంకా ఏ కెచప్లు కానీ ఏమి వాడను, హెల్తీగా ఇలా చేసుకుంటాను. లంచ్ బాక్సులకి అయితే ఎగ్ రైస్ చేస్తాను కానీ టిఫిన్ ఏం చేయలేదండి. ఒకవేళ చేసినా తొందరగా అయిపోద్దని ఉప్మాయే చేస్తాను. అదైతే మా పిల్లలు అస్సలు సరిగ్గా తినే తినరు. అందుకే మా ఆయనేమో బయట నుంచి ఏదో ఒకటి టిఫిన్ తీసుకొస్తానులే, నువ్వు ఆ ఉప్మా చేయకు, వీళ్ళు తినరు అని చెప్పినారు. ఇంక బయటకు వెళ్ళి బోండాలు అయితే తెచ్చారండి. మా అబ్బాయి ముందే తినేశాడు. ఇంక నేనే ఫస్ట్ రెడీ అయిపోయాను అని చెప్పి మా అమ్మాయికి ఏడిపిస్తున్నాడు. మా అమ్మాయి కూడా వాడిని ఏదో ఒకటి అంటది కానీ స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి దాని పనిలో అది ఉందన్నమాట. ఇంకెక్కడైతే మా అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. మా నాయుడు మా ఆయన ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయారు అనమాట. ఫస్ట్ రెడీ అయిపోయాను అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు మా నాయుడు. మా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను స్కూల్కి. ఇంకా ఇక్కడ నేను కూడా బోండాలే తింటున్నానండి. ఇంకా అందరి కోసం కూడా మా ఆయన తెచ్చేశారు. మేము బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవడం కానీ ఫుడ్ ఏదైనా తెచ్చుకోవడం కానీ చాలా తక్కువ అండి. మ్యాక్సిమం నేను ఇంట్లోనే చేస్తాను. కాకపోతే ఎప్పుడైనా ఇలాగా వంట చేయడానికి టైం లేనప్పుడు అలాంటప్పుడు తీసుకొస్తారనమాట బయట నుంచి. ఇంకా నేను కూడా తినేసి స్కూల్కి రెడీ అయిపోయాను, వెళ్ళిపోతున్నాను. ఇక్కడ మా ఫ్రెండ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంతకు ముందు చాలా వీడియోల్లో చెప్పాను కదా, మా పక్కింటి ఫ్రెండ్ నేను ఒకటే స్కూల్లో జాబ్ చేస్తున్నాము అని. ఇంకా వాళ్ళ అమ్మాయి మిల్కీ, తను కూడా మా స్కూలే. ఆల్రెడీ ఇంతకు ముందు చాలా వీడియోల్లో చెప్పాను కదా మేమందరము ఒకటే స్కూల్ అని. రోజు మా ఫ్రెండ్ నేను కలిసే వెళ్తాము. ఇంకా వాళ్ళ అమ్మాయి కూడా మాతోటే వస్తుంది. ఒక్కొక్క రోజు వాళ్ళ డాడీ డ్రాప్ చేస్తారు. ఇంకా ఆ రోజేమో నా బైక్లో వెళ్దాము అని అంటే అస్సలు నా బైక్లో రాననేసింది. ఎలా చూస్తుందో చూడండి వెనక నుంచి. ఇంకా వాళ్ళ అమ్మేమో వాళ్ళ బైక్ తీసుకొచ్చి వాళ్ళిద్దరు వాళ్ళ బైక్ మీద వెళ్ళారు. ఇంక నేనేమో నా స్కూటీలో వెళ్ళాను. మా స్కూటీకి నెంబర్ ప్లేట్ వచ్చిందండి. ఒక వన్ వీక్ అవుతుంది నెంబర్ ప్లేట్ వచ్చింది. ఇంకా ఇక్కడైతే స్కూల్కి వచ్చేసామండి. ఇక్కడ చూడండి క్రిస్మస్ ట్రీ పెట్టారు కదా, నెక్స్ట్ వీక్ క్రిస్మస్ కదా, అందుకే క్రిస్మస్ ట్రీ పెట్టారండి. వన్ వీక్ ముందే పెట్టేశారు. నెక్స్ట్ వీక్ క్రిస్మస్ అయినా ముందే పెట్టేశారు. చాలా బాగుంది కదా క్రిస్మస్ ట్రీ. మేమైతే డ్యాంగ్లర్స్ కూడా చేసామండి. అంటే హ్యాంగింగ్స్ లాగా ఉంటాయి కదా, అవి కూడా చేసాము. సారు పెట్టలేదు, తర్వాత పెడతారంట. ఇంకా ఇదైతే ఈవినింగ్ నుంచి అండి ఈ వీడియో. ఇంక పిల్లల్ని కూడా ఆ రోజు నేనే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. మా అమ్మాయి చూడండి అస్సలు యూనిఫామ్ కూడా చేంజ్ చేసుకోకుండా తినడానికి ఏమున్నాయా అని ముందు ఎతుక్కుంటుంది. అయితే ఫ్రిడ్జ్లో దోసపిండి ఉంది, అది దోశలు వేసుకుంటాను అని చెప్తుంది. నువ్వు ఏదైనా వేసుకో కానీ ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పాను. ఇంకా ఆ రోజు అయితే తనే దోశలు వేసుకుంది. నాకు దోశలు వేయడానికి కూడా టైం లేదు. గాబర గాబరగా టీ తాగేసి బయటకు వెళ్తున్నాను. ఎందుకంటే మా తమ్ముడేమో చిన్న షాపింగ్ ఉందక్క, షాపింగ్కి వెళ్దాం రా అని పిలిచాడు. అందుకోసమని ఫాస్ట్గా టీ తాగేసి బయలుదేరాను. ఇక్కడ చూడండి మా నాయుడు, అమ్మ వచ్చినప్పుడు ఏదైనా తీసుకొస్తావా తినడానికి అని అడుగుతున్నాడు. సరేలే నాయుడు తెస్తాను అని చెప్పాను. అలాగే చేతికేమో ఏదో దెబ్బ తగిలించుకొని వచ్చినాడు, అది కూడా చూపిస్తున్నాడు. సరేలే తగ్గిపోద్దులేరా, వచ్చినప్పుడు ఆయింట్మెంట్ ఏదో తెస్తాను అని చెప్పాను అనమాట. ఇంకెక్కడైతే మా తమ్ముడాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చారు, నేనేమో మా ఇంటి నుంచి వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఏమో మేము విఆర్కే సిల్క్స్కి వెళ్ళాము. మా తమ్ముడేమో కారులో వచ్చినాడు అనమాట. ఇంకా అక్కడ కొన్ని నచ్చినాయి కానీ వేరే దగ్గర కూడా చూద్దాము అని చెప్తే ఇంక అక్కడ నుంచి వేరే షాప్కి వెళ్దామని అనుకున్నాము. వాళ్ళ అత్తయ్య మా తమ్ముడు ఇద్దరు వచ్చినారు. అయితే నా స్కూటీ వేరే దగ్గర పార్క్ చేసి ఇంక వాడు కారు తీసుకొస్తే కారులోనే వెళ్ళామన్నమాట. ఇంతకీ షాపింగ్ ఎవరి కోసం చేస్తున్నామంటే మా ఇద్దరు మరదళ్ళ కోసం చేస్తున్నామండి. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక తమ్ముడు వైజాగ్లో ఉంటాడు, ఒక తమ్ముడేమో ఇక్కడ హైదరాబాద్లోనే బాచుపల్లిలో ఉంటాడనమాట. ఇంకా క్రిస్మస్కి హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంక ఊరు వెళ్ళిపోతాను అని చెప్పి షాపింగ్ చేయడానికి వచ్చాడు. అందుకే పండగ కదా, మా ఇద్దరు మరదళ్ళకి చీరలు కొనడానికి వెళ్ళామన్నమాట. ఆ విఆర్కే సిల్క్స్లో కూడా చీరలు చాలా బాగున్నాయండి. కాకపోతే మన లేడీస్కి ఒక షాప్లో చూస్తే అస్సలు తృప్తే ఉండదు కదా. నాకైతే అస్సలు తృప్తి ఉండదండి. చీరలు బాగున్నా నచ్చినవి పక్కన పెట్టించి మళ్ళీ ఒక మూడు నాలుగు షాపులు తిరగాల్సిందే, అప్పుడే సాటిస్ఫై అవుతానన్నమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఒక చీర కోసం వెళ్ళాం కదా, ఆ చీరలే చూసొద్దామని అనుకోనండి. పిల్లల బట్టలు, నైటీలు, డ్రెస్సులు ఇవన్నీ కూడా కవర్ చేస్తాను. అందుకే మా ఫ్రెండ్స్ ఎవరు నాతోటి షాపింగ్కి రారు. ఒకవేళ ముగ్గురుము కలిసి షాపింగ్కి వెళ్ళాల్సి వస్తే ముందే చెప్తారు, నువ్వు తొందరగా తేలితేనే నీతోటి వస్తాము, లేకపోతే రాము అంటారు. ఇక్కడేమో ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చినామండి. ఈ పిక్లో మూడు శారీస్ ఉన్నాయి కదా, అందులో నాకు మిడిల్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే తీయలేదండి షాప్లోకి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఏ షాప్లోకి వెళ్ళి వీడియో తీద్దామన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు షాపింగ్ మాల్స్లో వీడియోస్ తీయడానికి. అందుకే ఇంకా వాళ్ళతోటి వీడియోలు తీయొద్దు, అవి కెమెరా ఆపండి మేడం అని చెప్పించుకోవడం ఎందుకని చెప్పి ఏదో ఎంట్రన్స్లో తీసేసి తర్వాత ఆపేసాను అనమాట, తీయలేదు. మొత్తానికైతే నాలుగు షాపులు తిరిగి రెండు చీరలు తీసుకున్నాము మా మరదళ్ళకి. ఒక్కొక్కటి సిక్స్ థౌజండ్ పడింది. ఇంకా అవి అయితే మా తమ్ముడు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. అందుకే ఇంకా చూపించడానికి నాకు అవ్వలేదు, అప్పటికే చాలా టైం అయిపోయింది కదా, అందుకే తొందరగా వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంక ఇక్కడ చూడండి షాపింగ్ మాల్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. ఇదేమో చందానగర్ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ వరుసగా ఉంటాయి అన్నమాట.
ఇంకా సిటీల్లో ఏ షాపింగ్ మాల్ అయినా, ఏవైనా సాఫ్ట్వేర్ ఆఫీసులు అయినా ఏవైనా చూడాలంటే నైట్ టైమే చూడాలండి. ఎంత అందం కనిపిస్తున్నాయో చూడండి. ఇంక ఈ చందానగర్ మెయిన్ రోడ్లో అయితే అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయండి. ఇంక నేను ఇంటికి వస్తుంటే ఇలాగా పైనాపిల్ కనిపించింది. నేనైతే ఒకటి తీసుకున్నాను. ఒకటి ఎయిటీ రూపీస్ అంట. అలాగే ఇక్కడ వెల్లుల్లి కూడా తీసుకున్నాను. బయటకు వచ్చినామంటే ఏదో ఒకటి తీసుకొని వెళ్ళకుండా ఇంటికి వెళ్ళం కదా. ఇక్కడ రేక్కాయలు కూడా ఉన్నాయి, తీసుకోవాలనుకున్నాను. కానీ ఇంక అప్పటికే మా అమ్మాయికి ట్యూషన్ టైం అయిపోయింది. ట్యూషన్ నుంచి వచ్చేసే టైం అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళి మా అమ్మాయిని పికప్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాను. మా అమ్మాయిది ట్యూషన్ కూడా నేను వచ్చే దారిలోనే. అందుకే మా ఆయనకి ఫోన్ చేసి ఇంక నేను తీసుకొస్తానులేండి, మీరు రావద్దు అని చెప్పేశాను. అందుకే నేనే తీసుకెళ్తున్నాను మా అమ్మాయిని. ఇంక నేను ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ ఫిఫ్టీ అయిపోయిందండి. ఇంక మా ఆయన ఫోన్ చేసి ఇంక ఇంటికి వచ్చి ఏం వంట చేస్తావు, అప్పుడే తొమ్మిది అయ్యింది, దారిలో ఏదో దోశనో ఇడ్లీనో ఏదో తెచ్చేసేయి అని చెప్పారు. ఇంకా నేను కూడా దారిలో మా అమ్మాయితో అదే చెప్పాను, ఇంటికి వెళ్ళి వంట చేసే ఓపిక నాకు లేదమ్మా, ఏదో ఒకటి టిఫిను కొనేసి తీసుకెళ్ళిపోదాము అని చెప్పాను అనమాట. కరెక్ట్గా ఇంకా అది మా అమ్మాయితో చెప్తున్నాను, మా ఆయన ఫోన్ చేసి టిఫిన్ ఏదో తెచ్చేసేయి అని చెప్పారనమాట. ఎంతైనా ఎన్ని అనుకున్నా భార్యాభర్తల బంధం అంటే అదేనేమో. ఇంక నేను అప్పుడే అనుకున్నానో లేదో మా ఆయన ఫోన్ చేసి అదే మాట చెప్పారు. మా అమ్మాయి కూడా అదే చెప్తుంది, అమ్మ నువ్వు అన్నది డాడీకి ఎలా తెలిసింది, డాడీ కూడా సేమ్ నీలాగే చెప్పారు అంటే నేను మనసులో నవ్వుకున్నాను. ఏమోలే టైం అయిపోయింది కాబట్టి అలా చెప్పినారేమోలే అని చెప్పాను అనమాట మా అమ్మాయితోటి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండు మసాలా పెసరట్లు తీసుకొచ్చినాము. ఇంకా లోపల మసాలా అంతా బాక్స్లో వణిగిపోయింది కదా, అక్కడ ప్యాక్ చేసినప్పుడు ఆయన నిలువుగా పెట్టేశాడు, అడ్డంగా పెట్టకుండా. అందుకే ఆ కర్రీ అంతా కూడా బాక్స్లోనే వణిగిపోయింది. ఇంక మా అమ్మాయి ఏమో ఆ కర్రీ అంతా తిరిగి దోశలోన వంపింది. మొత్తానికైతే పెసరట్లు మా అబ్బాయి, మా అమ్మాయి, మా ఆయన వాళ్ళ ముగ్గురు తినేశారు. ఇక్కడేమో నా కోసము జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. పైనాపిల్ జ్యూస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అసలు బాగా పండిన పైనాపిల్ ఆ స్మెల్కే కడుపు నిండిపోద్ది కదా. ఇక్కడైతే జ్యూస్ చేద్దామని ముక్కలు కట్ చేస్తున్నాను, కానీ ఈ లోపల సగం ముక్కలు తినేసాను నేను. కొన్ని పైనాపిల్స్ చాలా పుల్లగా ఉంటాయి కదా, ఇదైతే బాగా పండిందండి, చాలా తీయగుంది. అసలు అలాగే తినేయొచ్చు, కానీ నాకైతే జ్యూస్ అంటే చాలా ఇష్టము. అందుకే నేను పైనాపిల్ జ్యూస్ చేసుకుని తాగుతాను. ఇక్కడైతే ఒక రెండు స్పూన్లే షుగర్ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పైనాపిల్ చాలా తీయగుంది, అందుకే కొంచెమే షుగర్ వేసాను. ఇక్కడ నా కోసం జ్యూస్ చేసుకుంటుంటే ఇంక మా వాళ్ళందరూ కూడా నాకు కావాలి నాకు కావాలి అంటే ఇంక ఎక్స్ట్రా ఒక రెండు ముక్కలు కట్ చేసి వేస్తే అవి సరిగ్గా నలగలేదు. ఇంక సరే టైం అయిపోతుందని చెప్పి అలాగే తాగేసామండి. జ్యూస్ అయితే చాలా బాగుంది. మా Naidu అయితే చాలా బాగుందమ్మా, బయట షాప్లో కొన్నట్టే ఉంది అంటున్నాడు. ఇంక ఇదేనండి ఆ రోజు వీడియో అయితే. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friend. Thanks for watching. Bye bye.